ఈరోజు మనం మామిడికాయతో నూనె మాగాయ ఎలా పెట్టాలో తెలుసుకుందాం. దీనికి కావాల్సినవి 2 మామిడికాయలు ఇలా ముక్కలు చేసి ఎండలో పెట్టా, పొద్దున్న పెట్టి సాయంత్రం తీసా. ఇది ఇప్పటికిప్పుడు కలిపేసుకునే మాగాయ ఇది. దీన్ని నూనె మాగాయ అంటారు. దీనికి కావాల్సింది కారం, ఉప్పు, వేయించిన మెంతిపిండి, ఇంగువ, పసుపు, వేయించిన ఆవుపిండి. ఇప్పుడు ఇది ఒక గ్లాస్ కారం అయ్యింది. ఇదొక పావు గ్లాస్ అయింది. ఉప్పు ఒక అర గ్లాస్ వేసుకుందాం. అర గ్లాస్కి తక్కువే వేస్తున్నాను ఉప్పు. కొద్దిగా మెంతిపిండి, వేయించి కొట్టిన మెంతిపిండి అది. ఇది ఒక స్పూను ఆవపిండి, ఇది వేయించి కొట్టింది, ఇది కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ మూడు ఇందులో పసుపు కూడా వేసుకోవాలి. ఈ ఇంగువ నూనెలో వేసి కాచుంచాను, ఇది చల్లారిపోయింది ఈ నూనె. ఇప్పుడు ఇందులో కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కారంలో ఈ ఇంగువ నూనె పోసుకోవాలి. ఇదంతా మొత్తం దీంతో కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మాగాయ ముక్కలు కూడా దీంట్లో వేసి కలిపేయాలి.
ఇది కలిపేసాము, అయిపోయింది, కలిసిపోయింది బాగా. దీన్ని పక్కకు పెట్టి 2 రోజులు అయ్యాక ఇంకా మామూలుగా వడ్డం చేసుకోవచ్చు.